నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం దొంగ బాబాల ప్రభుత్వ భూ అక్రమణాలపై అసెంబ్లీలో చర్చించాలి అని హేతువదల సంఘం డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో హేతువదల సంఘం అధ్యక్షులు వెంకటసుబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ, అసెంబ్లీలో ఈరోజు రకరకాల సమస్యల గురించి చర్చించడం, కొన్ని సమస్యలు ప్రభుత్వ దృష్టికి రానీయకుండా సమస్యలు కూడా ఉన్నాయి అని తెలియజేస్తూ వచ్చిన అధికారులు మంత్రివర్గం దృష్టిలోకి పడకుండా అధికారులు కాలయాపన చేస్తున్నారంటూ పలు అంశాలపై చర్చించడం జరిగింది. కార్యక్రమంలో హేతువాద సంఘం రాష్ట్ర కార్య సభ్యులు రఘు, ఐ శ్రీనివాసులు, జయరామయ్య మొదలగునవారు పాల్గొన్నారు.
కంప్లైంట్ చేశాం, అది లేదు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. అంటే గతాన ప్రభుత్వంలో ఏదో పనులు జరగటం లేదే, అయితే అధికారులు అంతా ఒకటే. అప్పుడు ఆఫీసర్లు ఎంతో ఇప్పుడు ఆఫీసర్లు వాళ్ళే మార్పు లేదు, వాళ్ళ ఆలోచనలో మార్పు లేదు. వాళ్ళు సహజంగా సాయంత్రానికి జేబులు నిండించారు అనేటువంటి ఆలోచనతో కొంతమంది అధికారులు ఉంటారు. అంతేకాదు, జీతం కంటే గీతం ఎక్కువ అనేటట్టుగా మండల మండలాల్లో ఉన్నారు. మీకు అక్కడ ఏమనుకుంటారంటే కల్కి భగవాన్ మండలంలో, వరదయ్యపాలెం మండలంలో కానీ, బిఎన్ కండ్రిగ ఇక్కడ గుడ్లూరు మండలంలో కానీ జీతం కంటే గీతం ఎక్కువ మండలం వాళ్ళకి. మేము ఏమైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళకి మరుసటి రోజు ఏదో ఇది అవుతుంది అన్నట్టుగా జనం అనుకుంటున్నారు. కాబట్టి ఈ కల్కి భగవాన్ మీద, రామదూత స్వామి మీద, భూ ఆక్రమణ మీద తక్షణమే అసెంబ్లీ చర్చ జరగాలి. దాన్ని గుట్టు రట్టు చేయాల్సిన అవసరం ఉంది. హేతువాసంగా డిమాండ్ చేస్తాం. పని చేయట్లేదు కలెక్టర్ దొంగ, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కలెక్టర్ ఉన్నాడు అని మేము చెప్తే వాళ్ళు మేము పంపిస్తామని కలెక్టర్ కలెక్టర్ పంపొద్దు చెప్పారు. సీఎంఎస్ జోక్యం చేసుకోవాలని నేను చాలాసార్లు చెప్పడం జరిగింది.
రాచపాళెం రఘు, ఏపీ హేతువాద సంఘం రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. మిత్రులారా, ఈ దేశంలో ప్రభుత్వ భూములు, అటు అడవి భూములు కూడా బాబాలు, స్వామీజీ, అమ్మాజీలు యథేచ్ఛగా ఆ దురాక్రమణ చేసి ఆశ్రమాలు కట్టి ఆ ఆశ్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏమీ లేవు. అందులో అన్నీ అక్రమమైన పనులు జరుగుతూ ఉన్నాయి. మనం పేపర్లో చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క బాబా చరిత్ర ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉంది. మొన్ననే మన జగ్గి బాబా ఆయన యొక్క మీద కేసు కూడా ఫైల్ అయింది. అలాంటి బాబాలు ఆక్రమిస్తున్న స్థలాలను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలని, ఈ విషయం మీద అసెంబ్లీలో చర్చ జరగాలని ఏపీ హేతువాద సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.